ఇది కొంతమందికి తెలుసు, ఆయన కూడా నేను మరలా చెప్పమని కోరి ఉంటున్నారు, అందుకని మరలా నేను చెప్తుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు స్తోత్రములు నా ప్రభా, పరిశుద్ధుడు, ప్రేమమయుడు, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు నా ప్రభా. నైనా నా ప్రభ, ఇక్కడ కూడినటువంటి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి. నైనా నా ప్రభా, ఇప్పుడు నా తండ్రి మేమందరము కూడా సిలువ ధ్యానములు కూడా వెళ్తుంటున్నాము నా ప్రభా. నైనా నా ప్రభ, సిలువను వచ్చినటువంటి వార్త నా తండ్రి నశిస్తున్నటువంటి వారికి వెర్రితనము, కానీ నా ప్రభ రక్షించబడినటువంటి వారికి నా తండ్రి నీ శక్తి అయి ఉంటున్నది నా ప్రభ. ప్రతి ఒక్కరిని కూడా నా ప్రభ ఉపవాసంతో ఉన్నటువంటి వారిని శక్తి చేత నింపమని అడుగుతున్నా తండ్రి. అయ్యా నీ బలం చేత నింపండి నా ప్రభ. అవును నా తండ్రి, మా పాపముల గురించి, మా అతిక్రమముల గురించి, మా వ్యసనముల గురించి నా ప్రభ నైనా మీరు సిలువ వేయబడి ఉన్నారు నా ప్రభ. అవును నా ప్రభ, నీ ప్రేమ ఎంతో గొప్పది నా ప్రభ. ఆకాశము కంటే ఎత్తయినది నా ప్రభ, సముద్రము కంటే లోతయినది నా ప్రభ, నైనా మరణము కంటే బలమైనది నా ప్రభ. అయ్యా నీకే వందనములు నా ప్రభ. నేను సిలువను గురించినటువంటి వార్త నా ప్రభ, మేమందరము కూడా కొన్ని సంగతులు తెలుసుకుంటుండగా నా తండ్రి మీ శక్తి చేత మీ జ్ఞానము చేత మమ్మల్ని అందరినీ కూడా నింపమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. మనము చూసుకుందాము, లెంట్ అనగా ఏంటి, నలభై దినములు అంటే ఏంటి, తర్వాత ఉపవాసం అంటే ఏంటి, దాని గురించి మనం కొంచెం నాకు తెలిసినంత మటుకు నేను చెప్తాను. సరే, లెంట్ అంటే మా మన మనలో కొంతమంది ఆచరిస్తూ ఉంటున్నారు కదా, కొంతమంది ఆచరించడం లేదు. కానీ క్రీస్తు శకము మూడు వందల అరవైలో లదీసియాలో ఒక కౌన్సిల్ కౌన్సిల్లో రోమా చక్రవర్తి అనేట ఆయన ఉంటున్నాడు. ఆయన మొట్టమొదటిగా first Lent hours Lent hours లాగా మొదలుపెట్టాడంట. ఎట్లా లెంట్ అవర్స్ అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు మరి శ్రమపడి ఆయన సమాధిలో నుండి పునరుత్థానం అయ్యే అంతవరకు కూడా అది నలభై గంటలు అయి ఉంటున్నది. ఆ నలభై గంటలని ఈ రోమా చక్రవర్తి ఆయన లెంట్ అవర్స్గా మొదలుపెట్టి ఉంటున్నారు. ఆ లెంట్ అవర్సే కొన్ని సంవత్సరములు అదా అలా అలా గడిచే కొద్దీ ఆ లెంట్ అవర్స్ కాస్త లెంట్ డేస్గా మారినాయి అంట. మరి అదే రీతిగా ఇప్పుడు మనము అందరం కూడా లెంట్ డేస్ అనేసి మనం ఆచరిస్తూ ఉంటున్నాము. సరే, లెంట్ అనగా ఏమిటి? మరి ఈ లెంట్ అనే మాట ఆంగ్లో సాక్సన్ అనే పదం నుండి వచ్చింది. దీనికి అర్థాలు కొన్ని ఉంటున్నాయి. చీల్చు, పగలగొట్టు, చిగురించు, చిగురించుటకు ఆరంభము, లేకపోతే వసంతకాలము, ఋతువు అనేసి మనకి ఇవన్నీ అర్థాలు వస్తుంటున్నాయి అనమాట.
సరే, వసంతకాలంలో ఏమవుతాయి అంటే ఎండినటువంటి వృక్షాల నుంచి అవన్నీ కూడా ఆకులు చిగురుస్తూ చిగురుస్తూ వస్తూ ఉంటున్నాయి. కానీ మన ప్రాంతంలో చూసినట్లయితే ఈ ఎండినటువంటి వృక్షాలకి అన్నీ కూడా ఆకులు రాలిపోవు, కానీ కొంచెం కొంచెం మటుకి కొన్ని రాలి కొన్ని అలానే ఉండిపోతాయి. కానీ ధ్రువ ప్రాంతాలలో మటుకి చెట్లన్నిటినీ ఒక్క ఆకు కూడా లేకుండా మూడుగా ఆకులన్నీ కూడా రాలిపోతాయి అంట. ఆ రాలినటువంటి ఆకుల నుంచి చెట్లు అదేంటి మొదళ్ళ నుంచి కొమ్మల వరకు అవన్నీ కూడా చక్కటి రంగులో చాలా సుందరంగా కూడా ఆ యొక్క ప్రాంతాల్లో ఆ చెట్టు కనిపిస్తూ ఉంటుందంట. ఇలాంటి చక్కటి సృష్టిని చూసి మన కవులు కూడా మంచి మంచి కవితలు వాళ్ళకి ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో చక్కగా వాళ్ళకి కవిత్వాలు కూడా వస్తూ ఉంటాయి. మరి అక్కడ కూర్చొని వాళ్ళు కూడా ఆనందాన్ని వాళ్ళు ఆ కవితలన్నీ కూడా రాస్తూ ఉంటారు. మరి ఇదే రీతిగా ఆ సమయంలో ఈ పక్షులు కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో చక్కగా అవి చక్కటి ఆనందానికి వాళ్ళకి కలుగు చేస్తూ ఉంటుంది అనమాట ఈ యొక్క వాతావరణం. సరే, మరి ఈ లెంట్ కాలాన్ని ఏమంటారంటే, ఈ లెంట్ కాలం అంటే మండల కాలం అని అంటారు, లేకపోతే మారు మనసు కాలం అని అంటారు, లేకపోతే పశ్చాత్తాప కాలం అనేసి అంటారు. సరే, మండల కాలం అనగా మనకి నలభై దినములు అనమాట. నలభై దినములు మండల కాలాన్ని అంటారు. సరే, ఎప్పటి నుంచి ఈ నలభై దినములు అంటే భస్మ బుధవారం నుండి తర్వాత మనకి ఈస్టర్ ఆ వరకు ఆదివారాలు లెక్క పెట్టరు, కానీ ఇవన్నిటిని కూడా మనకి లెక్క నలభై దినములు వస్తుంది భస్మ బుధవారం నుండి మొదలేసుకుంటే. సరే, తర్వాత మరి ఇవి ఇవన్నీ కూడా పశ్చాత్తాప కాలం అనేసి మనం అంటూ ఉంటాము. మరి యేసు ప్రభుల వారు ఈ కానీ ఈ మనం ఇవి ఇవన్నీ విషయాలు మనం చూసుకుంటే బైబిల్లో మట్టికి ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. కానీ మన ఆదిమ సంఘములో కూడా వాళ్ళు ఎక్కడ కూడా మనకి బోధించలేదు. ఏ ఆపోస్తులు కూడా ఎక్కడ మనకి వాళ్ళు చెప్పినట్టు మనకి కనిపించలేదు అనమాట. మరి కొంతమంది ఈ రీతిగా ఉపవాసాలు చేస్తూ ఉన్నప్పుడు వారి ప్రభుల వారు ఏం చేస్తారంటే వారి యొక్క జీవితాలకి వెలుగుగా ఉంటారనమాట. వారిని కూడా నూతన జీవంలోకి వారిని నడిపిస్తూ ఉంటారు. ఏంటి, పాపం అనే మరణం నుండి విడిపించి వారికి ఆత్మలో నూతన జీవాన్ని కలుగజేస్తారనమాట. ఇది లెంట్ అనేది మనం చూసుకున్నాము. తర్వాత భస్మ బుధవారము. భస్మ బుధవారం అంటే ఏంటి? భస్మము అంటే మనందరికీ తెలుసు బూడిదని. ఈ బూడిద దేనికి గుర్తంటే వినయానికి, మన యొక్క తగ్గింపు జీవితానికి గుర్తుగా ఉంటున్నదనమాట. భస్మము అంటే బూడిద. మనము ఏమన్నా మనం కాల్చినప్పుడు కానీ యజ్ఞంలో ఆ యొక్క జంతువులు కానీ ఆయన్ని దహించినప్పుడు వాటిలో వచ్చినటువంటి మిగిలిన మిగిలిన అవశేషాన్ని ఏమంటామంటే భస్మము అంటాము. తర్వాత మనము చూసినట్లయితే పాత నిబంధన చూసినట్లయితే ప్రతిదినము కూడా దేవాలయంలో అర్పింపబడే బలులన్నీ కూడా ప్రతి సాయంత్రము ఆ యొక్క పట్టణము బయట ఒక బూడిద వేసే లోయ ఉంటుంది. అది యిర్మీయా రాసిన గ్రంథం ముప్పై ఒకటి నలభై వచనంలో చదువుకుందాము.
శ- శవములను బూడిదయు వేయబడు లోయంతయు కిద్రోను వాగు వరకు, గుర్రముల గవిని వరకు తూర్పు దిక్కునున్న పొలములన్నీయు యెహోవాకు ప్రతిష్ఠితమగును. అది మరి ఎన్నడూను పెళ్ళగింపబడదు, పడద్రోయబడదు.
సరే, ఇక్కడ మనం చూసుకుంటాము ఈ బూడిదంతా కూడా ఒక లోయలాగా ఆ బూడిదని ఆ అవశేషాన్ని అంతా కూడా దాంట్లో వేస్తూ ఉంటారు. తర్వాత ఇంకొకటి చూసుకున్నట్లయితే మట్టల ఆదివారం నాడు ఆ నాటి మట్టలు, ఆ రోజు మట్టల ఆదివారం నాడు మట్టలు ఉంటాయి కదా, ఆ మట్టలన్నీ కూడా ఆ ఆకుల్ని బూడిద చేసి ఆ భస్మ బుధవారం రోజున మన క్యాథలిక్ సంఘపు వారు వారి గురువు ఏం చేస్తారంటే విశ్వాసి యొక్క నొసటి పైన క్రాస్ గుర్తు, సిలువ గుర్తు వేస్తారనమాట. అది వేసినందుకు దాని అర్థం ఏంటంటే నువ్వు ధూళిలో నుండి వచ్చావు కనుక ధూళిలోనే కలిసిపోతావు అనేసి ప్రతి ఒక్క విశ్వాసికి జ్ఞాపకం చేస్తారనమాట. ఇవే ఇదంతా కూడా మనకి కొన్ని జోయల్ యోవేలు రాసిన గ్రంథం రెండు పన్నెండు నుంచి పంతొమ్మిది వరకు ఇవి మనకి కనిపిస్తూ ఉంటాయి. సరే, తర్వాత పాత నిబంధనలో భక్తులు కూడా బూడిద వేసుకుని బూడిద వేసుకుని ధూళిలో కూర్చొని ప్రార్థించినట్టుగా మనం చూస్తున్నాము. ఎందుకంటే వారి యొక్క పశ్చాత్తాపాన్ని వారు తెలియచేయట తెలియచేయటానికని ధూళిలో కూర్చొని ప్రార్థిస్తూ ఉంటారు. మనకి ఉదాహరణ మనం చూసుకుంటే అదేంటి గోనె పట్ట కట్టుకున్న వారు కూడా కొంతమంది కనిపిస్తుంటున్నారు. మనకి ఎగ్జాంపుల్ యోనా యోనా రాసిన గ్రంథము మూడో అధ్యాయము నాలుగో వచనంలో చూస్తే మనకి నినివే పట్టణస్తుల కొరకు ఆ యోనా కూడా అక్కడ ఉన్నటువంటి దుమ్మె చదువుతారా?
యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇంకా నలువది దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనెబట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములను తీసివేసి గోనెబట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
చాలు. అదే గోనెపట్ట కట్టుకొని బూడిదలో ధూళిలో కూర్చున్నట్టుగా మనకు తెలుస్తుంది. అదే రీతిగా ఆహాబు రాజు కూడా తన యొక్క అపాయం నుంచి తప్పించుకొనటానికి మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో మనకు తెలుస్తుంది. అదే రీతిగా బెన్హదూదు సేవకులు కూడా వారి యొక్క ప్రాణరక్షణ కొరకు మొదటి రాజులు ఇరవై అధ్యాయం ముప్పై రెండో వచనంలో మనకు తెలుస్తుంది. అదే రీతిగా ఇశ్రాయేలీల రాజు కూడా ఈ రీతిగా గోనె పట్టు కట్టుకొని ధూళి మీద వేసుకొని ఆయన కూడా ఉపవాసం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఆ తర్వాత యాకోబు కూడా తన యొక్క కుమారుడు మన వాళ్ళు అమ్మి వేసినప్పుడు యాకోబు కూడా ఆదికాండం ముప్పై ఏడు ఇరవై నాలుగులో మనకు తెలుస్తుంది. ఆయన కూడా ఎంతో నిష్ఠగా గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. అదే రీతిగా మోర్దెకై కూడా యూదులందరి కొరకు ఆయన గోనె పట్ట కట్టుకొని ధూళి వేసుకుని ఎస్తేరు రాసిన గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో మనకు కనపడుతుంది. అదే రీతిగా మోర్దెకై యూదులందరి కొరకు కూడా గోనె పట్ట కట్టుకొని ధూళి మీద వేసుకొని వారికి వారి పశ్చాత్తాపాన్ని తెలియజేస్తూ దేవుడు ఆలకిస్తాడనేసి ఆ రీతిగా చేసి ఉంటున్నారు. మనకి దానియేలు ప్రవక్త కూడా మనకు తెలుసు. దానియేలు రాసిన గ్రంథం తొమ్మిదో అధ్యాయము రెండో వచనం మూడో వచనంలో మనకు కనపడుతుంది. తన తలపైన ధూళి వేసుకొని ఉపవాసం ఉండి తన మనసుని నిబ్బరం చేసుకొనటానికి ఆయన ఉపవాసం ఉండి ఉండి ఉన్నాడనమాట. సరే, తర్వాత నలభై దినములు చూసుకుందాం. నలభై దినములు అంటే మనకి జల ప్రవాహం కూడా నలభై రోజులు దివారాత్రములు మనకి అక్కడ కనిపిస్తుంది. నిర్గమకాండం ఇరవై నాలుగు వచ్చే ఇరవై ఇరవై ఎనిమిదో వచనంలో మనకు తెలుస్తుంది. ఆ మేఘంలో నుంచి ప్రవేశించి మోషే గారు పది ఆజ్ఞలు పొందినట్టుగా మనకు తెలుస్తుంది. మరి మోషే కూడా ఆయన బ్రతికిన సంవత్సరములన్నీ కూడా నూట ఇరవై సంవత్సరములు అయితే నలభై సంవత్సరములు ఐగుప్తులో జీవించి ఉంటున్నాడు. ఇంకొక నలభై సంవత్సరములు మిద్యానులో జీవించి ఉంటున్నాడు. ఇంకొక నలభై సంవత్సరములు ఆయన అరణ్యయాత్రని కొనసాగించి ఉంటున్నాడు. మరి ఏలియా కూడా నలభై దినములు ఉపవాసం ఉండి ఆయన నలభై రాత్రింబవళ్ళు ఉపవాసం ఉండి అహాబు హోరేబు అనే పర్వతంకి ఆయన అక్కడికి వెళ్ళి అతనికి పేరు పెట్టి ఉంటున్నాడు. మనకు మళ్ళీ చూసినట్లయితే యోనా రాసిన గ్రంథంలో కూడా నినివే పట్టణస్తుల్లో వాళ్ళందరికీ కూడా ఏదైతే యోనా ఒక హెచ్చరిక చేసి ఉంటున్నాడు, నలభై దినములలోగా మీకు ఈ యొక్క పట్టణము నాశనం అవుతుందనేసి నేను యోనా ప్రవక్త చెప్పి ఉంటున్నాడు. అదే రీతిగా కనానులో కూడా వేగుల వారు ఆ దేశాన్ని సంచరించి చూచి ఆ నలభై దినములలోగా తిరిగి వచ్చారనేసి తెలుస్తుంది. తర్వాత గొలియాతు ఇశ్రాయేలుల్ని ఎదుర్కొన్నది కూడా నలభై దినములు అన్నమాట. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తనకి తన పరిచర్య ముందు నలభై దినములు ఉపవాసం ఉన్నట్టుగా మనకి కనపడుతుంది. ఆయన అరణ్యంలో నడిపించబడి సైతాను చేత శోధించబడి ఆత్మచేత నడిపించబడినటువంటి వాడే యేసు ప్రభుల వారుగా ఉన్నారు. ఆయన శ్రమలన్నీ పడిన తర్వాత ఆయన తర్వాత నలభై దినములలో ఒక్కొక్కరికి కూడా పన్నెండు మందికి ప్రత్యక్షమైనట్లు మనము చూస్తూ ఉంటున్నాము. మరి ఈ రీతిగా నలభై దినములన్నీ కూడా మనం చూసుకొని ఉంటున్నాము. సరే, ఉపవాసము గురించి చూద్దాం మరలా. ఉపవాసము అంటే ఉప అంటే మరి ఒకరితోటి లేకపోతే తగ్గించుకొనుట, వాసము అంటే నివాసము చేయుట అనమాట. ఉపవాసం అంటే మరి ఒకరితోటి మనము ద దేవునికి దగ్గర సంబంధము కలిగి ఉండేదనమాట. ఊ అంటే ఉపేక్షించుకొనుట, పా అంటే పరీక్షించుకొని, వా అంటే వాక్యంతో, సా అంటే సందేశంతో, ము అంటే ముందుకి సాగటం అనమాట. అనగా ఈ ఉపవాసము మనకు మనం ఉపేక్షించుకొని పరీక్షించుకొని వాక్యంతో సందేశంతో మనము ముందుకు సాగటం అనేది ఉపవాసంలో ఉన్నటువంటి అర్థమై ఉంటుంది. కొంతమంది మనం ఏం చేస్తామంటే భోజనం చేయకుండా మానేస్తాము, కానీ టీవీలు మట్టికి లేకపోతే మంచి ఆహారం మట్టికి మనము వాటిని ప్రేమిస్తాము. లేకపోతే కొంతమంది బరువు తగ్గాలనేసి కొంతమంది చేస్తూ ఉంటారు. కానీ మనం ఇవన్నీ కూడా మనం త్యాగం చేసే వారిగా ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉంటాము, సాయంత్రం మంచిగా నాన్ వెజ్ చేసుకొని కడుపార తిని కంటార నిద్రపోతాము కదా. అలాంటివి ఉపవాసముగా ఉండవన్నమాట. మనం ఉపవాసం అనేది కూడా మనం త్యాగం చేసినట్లుగా మనం ఉండాలి. మనం నిజమైనటువంటి ఉపవాసంతో ఉన్నప్పుడే దేవుడు ఆ యొక్క ఉపవాసాన్ని అంగీకరిస్తారుగా అంగీకరిస్తారనమాట. తర్వాత మనం కొన్ని ఈ లోకంలో కూడా కొన్ని చూస్తూ ఉంటాము, ఏ కొన్ని ఉపవాసాలు చూస్తూ ఉంటాము. రాజకీయ రాజకీయవేత్తలు మనం చూసినట్లయితే వాళ్ళు కూడా ఏదన్నా ఒక కార్యాన్ని సాధించాలి అని అంటే వాళ్ళు ఒక బహిరంగంగా నిరాహార దీక్ష తీస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఈ మన లోకానుసారమైనటువంటి క్రియలు జరిగించుకోవాలి, సాధించాలి అని అంటే వాళ్ళు కూడా నిరాహార దీక్ష అనేసి మనకి ఆ పదం వస్తుంది. అంటే అది కూడా ఉపవాసం అన్నట్టు లెక్క అనమాట. మరి గాంధీజీ కూడా మనకు తెలుసు, గాంధీజీ కూడా అహింస కొరకు, ఉప్పు సత్యాగ్రహం కొరకు కూడా ఆయన ఉపవాసం ఉండి ఆ యొక్క స్వాతంత్రాన్ని మనకి తెచ్చి ఉంటున్నాడు. మరి కొంతమంది ఋషుల్ని కూడా తీసి చూసుకుందాము. ఆ ఋషులు ఏం చేస్తారంటే ఉపవాసం ఉండి వాళ్ళు కూడా వారి యొక్క శరీరాలని నల్లకొట్టుకొని వారు తపస్సు చేస్తూ ఉంటారనమాట. ఆ యొక్క శరీరాలు వాళ్ళు ఎట్లా అంటే పడకల మీద పడుకోవటానికి కూడా మేకులతోటికి వచ్చినటువంటి పడకల మీద వారు పడుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే వారి శరీరాన్ని బాగా నల్లగొట్టుకుంటూ ఉంటారు. అది వారి యొక్క ఉన్నటువంటి తెలిసినటువంటి ఉపవాసంలో తెలిసినటువంటి శక్తి ఏముంటున్నది. మరి కొంతమంది మనకు తెలిసి ఇక్కడ రంజాను ఏ రీతిగా చేస్తారు, ఉపవాసాలు చేస్తూ ఉంటారు అందరూ. వాళ్ళు ఏ రీతిగా చేస్తారు, ఎంతో నిష్ఠగా ఉండి. మరి ఇక కొంతమంది లేవియకాండంలో మనకి పదహారు ముప్పై ఒకటిలో కనిపిస్తుంది, అక్కడ విమోచన దినం కొరకు ఉపవాసం చేస్తారని. వాళ్ళు తలంటుకొనరు, స్నానాలు చేయరు, మరి వస్త్ర అలంకరణ కూడా వాళ్ళు చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటారనమాట. మరి ఈ రీతిగా వాళ్ళు చేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళ యొక్క సుఖభోగాలన్నీ కూడా మరి సుఖభోగాలన్నీ కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారనమాట. మనకి మరలా చూసినట్లయితే జంతువులు కానీ మరి పక్షులు కానీ ఉంటాయి. ఇక్కడ మనము యోనా రాసిన గ్రంథంలో మూడో అధ్యాయం ఏడో వచనంలో ఉంటుంది. అక్కడ యోనా చెప్పి ఉంటున్నాడు, దేశమంతా కూడా అక్కడ పశువులు జీవరాశులు యావత్తుతోటి అక్కడ ఉపవాసం చేసినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. అదే రీతిగా కొన్ని కొన్ని దూప్రాంతాలలో మంచుతోటి చాలా కప్పబడతాయంట. మరి ఆ కప్పబడినప్పుడు పక్షులు కానీ జంతువులు కానీ జీవరాశులు కానీ అన్నీ కూడా మూడు నాలుగు నెలల వరకు అవి ఆహారం ఏమి పుచ్చుకొనవు అనేసి మనకి తెలుస్తూ ఉంటున్నది. తర్వాత ఇంకొక రకం ఉపవాసం మనమే చూద్దాము. అదేంటంటే మన ఇంటిలో కూడా ఎవరైనా మరణిస్తూ ఉంటారు. అప్పుడు మరణించినప్పుడు సమాధి చేసే వరకు ఎవరు కూడా ఆహారము తినరు. అది ఏ రకమైనటువంటి ఉపవాసం ఉంటుంది? కానీ అది మా మామూలుగా నార్మల్గా ఉపవాసం ఉంటుంది అనమాట. కానీ వారి యొక్క పాపాలు వారి హృదయాల్లోనే ఉంటాయి, పశ్చాత్తాపం అనేది వారికి ఉండదనమాట. కానీ మనకి ఉపవాసం, నిజమైనటువంటి ఉపవాసం చేసినప్పుడు సంపూర్ణమైనటువంటి పశ్చాత్తాపం మనకి కావాలి. అదే రీతిగా మన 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 యొక్క పాత స్వభావాన్ని కానీ పాప స్వభావాన్ని కానీ తొలగించుకునే వారిగా ఆ యొక్క ఉపవాసంలో ఉన్నటువంటి శక్తిని మనము గ్రహించాలన్నమాట. తర్వాత మన బైబిల్లో చూసినట్లయితే కొంతమంది భక్తులు ఉపవాసం ఏ రీతిగా ఉన్నారంటే వారు పాపము పోవటానికి కూడా ఉపవాసం ఉండుంటున్నారు. చూడండి, రూబేను చూసినట్లయితే యోసేపును అమ్మినందుకు ఆయన ఏడు సంవత్సరాలు ఉపవాసం ఉన్నాడంట. మరి అదే రీతిగా సీమోను కూడా యోసేపును ద్వేషించినందుకు ఆయన కూడా మూడు సంవత్సరాలు ఉపవాసం ఉన్నట్లుగా మనకి బైబిల్లో తెలుస్తుంది. మరి అదే రీతిగా యూదా కూడా తామారుతోటి తప్పు చేసి ఉంటున్నాడు. ఆ తప్పు చేసినప్పుడు ఆయన కూడా తన యొక్క జీవితాంతము కూరగాయలనే తింటాను అనేసి ఆయన కూడా ఒప్పందం పెట్టుకొని ఆయన ఉపవాసం ఉండి ఉంటున్నాడు. మరి ఈ రీతిగా చాలామంది పాత నిబంధనలో భక్తులు కూడా చాలా నిష్ఠగా మంచి మారు మనసుతోటి వాళ్ళు ఉపవాసము చేసి ఉంటున్నారు అనమాట. మరి అదే రీతిగా మరి ఉపవాసము దేశమంతా కూడా పొందినటువంటి పశ్చాత్తాపాన్ని మనం చూసుకుందాము. న్యాయాధిపతులు ఇరవై అధ్యాయము ఇరవై ఆరో వచనంలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలీలకు బెన్యామీనులకు అక్కడ యుద్ధం జరిగి ఉంటుంది. ఈ యుద్ధం ఓడిపోయినటువంటి కారణాన ఈ జనులందరూ కూడా ఉపవాసం ఉండి మొదటి సమూయేలు ఏడో అధ్యాయం ఆరో వచనంలో మనకు కనపడుతుంది. ఈ ఫిలిష్తీయులకి ఇశ్రాయేలీలకి యుద్ధం జరిగినప్పుడు వారు ఆ యొక్క అన్య దేవతలను కానీ అష్టారోతు దేవతలను కానీ అన్నీ కూడా మీ యొద్ద నుండి తీసి పారవేయుడి, మీరు పట్టుదల కలిగి ప్రార్థించండి అనేసి మనకు అక్కడ సమూయేలు ప్రవక్త చెప్తూ ఉంటున్నాడు. అదే రీతిగా ఆ దేశమంతా కూడా మరి ప్రార్థన చేసినప్పుడు అక్కడ న్యాయం జరిగి ఉంటుంది. ఇశ్రాయేలీలు కూడా ఉపవాసం ఉండి గోనె పట్టలు కట్టుకొని తమ మీద ధూళి పోసుకొని అక్కడ అందరూ కూడా కూడి వచ్చినట్లుగా మనకి తెలుస్తూ ఉంటుంది. అదే రీతిగా నినివే పట్టణం అంతా కూడా ఆ యొక్క దేశమంతా కూడా ఉపవాసం ఉంది. నలభై దినములలో ఇక్కడ నాశనం అవుతుంది అనేసి యోనా ప్రవక్త ప్రవచించినప్పుడు, హెచ్చరిక చేసినప్పుడు ఆ దేశమంతా కూడా ఆ మనుషులు కానీ, రాజులు రాజు కానీ, తర్వాత జీవరాశులు కానీ, పక్షులు కానీ అన్నీ కూడా అంతా యావదాస్తి అక్కడ ఉపవాసం ఉన్నట్లుగా చూస్తున్నాము. ఎస్తేరు ఎస్తేరు కూడా యూదులందరి కొరకు నాశనం అవుతారనేసి అక్కడ చెప్పినప్పుడు ఎస్తేరు కూడా మరి ఆ యొక్క దేశమంతా ప్రకటన చేసినప్పుడు, ఆజ్ఞ జారీ చేసినప్పుడు అక్కడ ఆ ప్రాంతమంతా కూడా ఉపవాసం ఉన్నట్లుగా మనం చూడగలుగుతుంటున్నాము. మరి ఇంకొకటి, ఉపవాసము కొరకు దైవ ప్రత్యక్షత, వాళ్ళు ఉపవాసము చేసి ఉంటున్నారు. చూడండి, కొండపై మోషే కూడా నలభై దివారాత్రులు ఉపవాసం ఉన్నాడు. ఉండి దేవుని యొక్క ప్రత్యక్షతని కనుగొన్నాడు అనమాట. మరి అదే రీతిగా దానియేలు కూడా తొమ్మిది మూడులో తెలుస్తుంది. మరి ఆయన కూడా ఉపవాసం ఉండి దేవుని యొక్క ప్రత్యక్షతని తెలుసుకున్నాడు. తర్వాత ప్రభుల యేసు ప్రభుల వారు కూడా మరి ప్రత్యక్షత కొరకు ఆయన కూడా ఉపవాసం ఉండి ఉంటున్నారు. తన పరిచర్య నిమిత్తమే ఉపవాసం ఉండాలన్నమాట. మరి యోహాను కూడా పత్మాసు లంకలో ఆయన కూడా ఉపవాసం ఉండి మరి దేవుని యొక్క ప్రత్యక్షతని ఆయన కనుగొన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇన్ని ఉపవాసాలు మనం చూసుకున్నాము కనుక ఉపవాసం చేసేటప్పుడు మనకి మనం ఏ రీతిగా చేయాలి అంటే రహస్యం ఇక్కడ మత్తయి సువార్త ఆరోగ్యం పదహారు వచనములు మనకు కనపడుతుంది. ఏ ఏ మనం ఉపవాసం చేయనప్పుడు మరి దుఃఖముఖులై ఉండకుండా, ముఖమంతా కూడా వికారముగా ఉండకుండా మనం ఏ రకంగా చేయాలంటే ఆనందంతోటి ఉపవాసం చేయాలనేసి మనకు వాక్యం చెబుతుంది. మన పాపాలను మనం ఒప్పుకోవాలి. ఒప్పుకొని మనము కృపావరముల కొరకు, ఆత్మీయ వరముల కొరకు మనము ఎదురు చూసే ఉపవాసం మనము చేయాలన్నమాట. ఇవన్నీ కూడా మనము మొబైల్ చూస్తాం, మొబైల్ చూస్తారు. మొబైల్ ప్రతి ఒక్కరు కూడా ప్రతి నిమిషం కూడా ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడైపోతుందా ఎప్పుడైపోతుందా అని వెంటనే చూసి ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటారు కదా. అదే రీతిగా మన శరీరాలకి మన ఆత్మలకు కూడా మనము ఉపవాసం ఉండి మనం ఛార్జింగ్ చేసుకోవాలన్నమాట. మరి ఉపవాసం చేస్తే మనకు అన్ని లాభాలే, మనకు ఆశీర్వాదాలే, మనకి మన కుటుంబాలకి మనకి కలుగుతాయి అన్నమాట. మనము ఒకవేళ ఉపవాసం చేసినప్పుడు ఆ యొక్క మనలో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా మనకి కంట్రోల్ అయ్యి మనం అదుపులో చేపట్టుకోవటానికి మనకి ఉపవాసం ఉపయోగపడుతుంది. లేక తర్వాత మనం ఉపవాసం చేసినప్పుడు మనకు ఉన్నటువంటి దుర్వల దురలవాట్లన్నీ కూడా పోవటానికి మనకి ఉపవాసం అనేది సహాయపడుతుంది. తర్వాత ఇంకొకరి సహాయం లేకుండా మనం ఉపవాసం చేస్తే కనుక మన స్వంతగా మనము నిలబడగలము. తర్వాత మనకి ఇంకా ఒకవేళ ఉపవాసం చేసినట్లయితే మనకి రుచులు కూడా బాగా తెలుస్తాయి. లేకపోతే మనం ప్రతిరోజు తింటా ఉంటుంటే ఆ కూర రా బాగలేదు, ఈ అన్నం బాగలేదు అనేసి మనం ఎప్పుడు కూడా కంప్లైంట్స్ పెడుతూ ఉంటాము. కనుక ఉపవాసం ఉన్నట్లయితే మనకి కూర యొక్క రుచులు కూడా తెలుస్తాయి అన్నమాట. అందుకని మనము ఉపవాసం చేసినప్పుడు మనము ఏ రీతిగా సుంకరి ఏ రీతిగా అయితే నిజమైనటువంటి పశ్చాత్తాపంతో ఉపవాసం చేసి ఆయన దేవుని దగ్గర ప్రార్థిస్తాడో మరి ఆ రీతిగా మనం ఉపవాసం చేసి దేవునికి అంగీకారం ఉండటానికి మనం చేస్తూ ఉండాలి. కొర్నేలు కూడా మనం చూస్తున్నాము. కొర్నేలు కూడా ఉపవాసం ఉండి ఆయన కూడా ఎంతగానో దాన ధర్మాలు చేసేవాడిగా ఉంటున్నాడు. మరి ఈ రీతిగా మనము యేసు ప్రభుల వారు చేసినట్టు మనకి ఉదాహరణగా ఉంటుంది. మనము కూడా మన సంగతి ఏమిటి, మన ఉపవాసం ఎలా ఉంది, మనకు మనం పరీక్షించుకొని మనం కూడా పశ్చాత్తాపంతో చేస్తున్నామా, ఏ రకంగా చేస్తున్నాము అనేసి మనం కూడా మనం చూసుకొని పరీక్షించుకోవాలి. కానీ మనము ఇవన్నీ కూడా మనము ఇవి పాటించము. కాకపోతే మన సంఘం ఎదగాలి, బలపడాలి అనేసి మనము ఈ యొక్క మండల కాలాన్ని మనం కూడా మన కొనసాగిస్తూ ఉంటున్నాం అనమాట. సరే, మనకు మనం పరీక్షించుకొని ఈ ఉపవాసములలో రెండు దినములలో ఇంకా ఉంటున్నవి ముందుకు మన ముందు మనం సరైనటువంటి ఉపవాసం చేస్తూ సరైనటువంటి పశ్చాత్తాపం కలిగి మనందరము కూడా ఉండు.